Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో రీసెంట్గానే నేను శ్రీకాకుళం నరసన్నపేట వెళ్ళామని, అక్కడ మా హైమత్ వాళ్ళ ఫంక్షన్ అటెండ్ చేశాము. అన్ని వ్లాగ్స్ కూడా మీతో షేర్ చేశాను కదండి. అండ్ అలాగే అందులో అక్కడ ఒక ఇయర్ రింగ్స్ కూడా నేను పర్చేస్ చేశాను, నేను షేర్ చేశాను. చాలామంది ఇయర్ రింగ్స్ క్లియర్గా చూపించండి, ఎంత పడింది ఏంటి ఇవన్నీ కూడా అడిగారు. సో అదే ఇవాళ వీడియోలో షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఆ ఇయర్ రింగ్స్కి ఒక ఫ్లాష్ బ్యాక్ కూడా ఉందన్నమాట, అందుకే చూడగానే వెంటనే తీసేసుకున్నాను. జనరల్గా నాకు అసలు ఆ థాట్ కూడా లేదు, ఏమన్నా గోల్డ్ తీసుకుందాం అన్న ఐడియా కూడా లేదు. బట్ అవి చూడగానే ఇంకా no no I want this అని తీసేసుకున్నాను అనమాట. ఫ్లాష్ బ్యాక్ అంటే ఏం లేదండి, మా కిరణ్ మా అక్క పెళ్ళికి అనుకుంటా టూ థౌజండ్ ఫైవ్లో తన పెళ్ళప్పుడు మేము వైజాగ్ వస్తే అక్కడ మా అక్క వాళ్ళు పెట్టుకున్నారనమాట ఇయర్ రింగ్స్ అవి. అప్పుడు చూసి చాలా బాగా నచ్చి లేదు లేదు ఇవి కావాలి అని అనుకున్నాము. అప్పుడు వైజాగ్ అప్పుడు అప్పుడప్పుడే రీసెంట్గా వస్తూ ఉన్నాం. సో అక్కడ ఏమి పెద్ద షాప్స్ అవన్నీ కూడా ఏమీ తెలియదు. సో అమ్మకు కూడా బాగా నచ్చి అమ్మంది ఇద్దరు పిల్లలకి, అంటే నాకు చెల్లికి ఇద్దరికి రెండు ఇయర్ రింగ్స్ తీసుకోమని చెప్పింది అనమాట అప్పుడు అత్త వాళ్ళకి. కాకపోతే పనులు అలా అలా అది మర్చిపోయారు, ఆ ఇయర్ రింగ్స్ కొనలేదు. అండ్ అప్పుడు ఎంత కొన్నారనుకుంటున్నారు? Five hundred rupees. Just ఆ ఇయర్ రింగ్స్ కాస్ట్ అప్పట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఎంత కొన్నానో చెప్తాను, బట్ అప్పట్లో ఐదు వందలు మాత్రమే ఉండేదన్నమాట గోల్డ్ ఇయర్ రింగ్స్. బట్ అప్పుడు కావాలి అనుకున్నా సరే, మాకు అందరికీ నచ్చినా సరే అప్పుడు మాకు కుదరలేదు. సో అప్పుడు కొనలేదు. ఇంకా అలా ఇయర్స్ పాస్ ఆన్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ నాకు అక్కడ షాప్లో కనిపించగానే నాకు ఇప్పుడు ఇవి కావాలి అని చెప్పి వెంటనే కొనేసుకున్నా అనమాట. యాక్చువల్గా ఈ మోడల్ ఏంటంటే నార్మల్ మన రెగ్యులర్ ఇయర్ రింగ్స్ ఇట్లా స్క్రూతో ఉండేవి కాకుండా కొంచెం డిఫరెంట్గా వస్తాయి. అండ్ సేమ్ మోడల్లో మొన్న నేను నుమాయిష్కి వెళ్ళినప్పుడు కూడా కొనుక్కున్నానండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవి నుమాయిష్కి వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను అనమాట. ఇలా ఒక సన్న చైన్లా ఉంటుంది, ఇటు ఒక పర్ల్ ఉండి ఒక స్టార్ ఉందన్నమాట. దీన్ని మనము ఇక్కడ ఈ పర్ల్ని ఇలాగా రిమూవ్ చేయాలి. ఇక్కడ ఇలాగ మనకి ఒక షార్ప్ ఇలా ఉంటుంది. సో దీన్ని మన ఇయర్ హోల్లోంచి పెట్టుకొని ఇలా ఆపోజిట్ సైడ్కి తీసుకొచ్చి మళ్ళీ పర్ల్ని ఫిక్స్ చేసేయాలన్నమాట. సో ఈ మొన్న నుమాయిష్లో తీసుకున్నాను. ఈ మోడల్ కూడా నాకు బాగా నచ్చుద్ది అనమాట. అంటే టూ సైడ్స్ ఇలాగా ఉన్నట్లుగా ఉంటుంది. సో ఇవి తీసుకున్నా, ఇవి మామూలు ఫ్యాన్సీ అనమాట, హండ్రెడ్ రూపీస్. ఈ యాక్చువల్గా ఇవి పెట్టుకుని ఆ రోజు షాప్కి వెళ్ళాను నేను. ఆ రోజు వెళ్ళడం కూడా ఎందుకంటే ఈ మోడల్ నేను ఎక్కువ ట్రై చేయని మోడల్ అండ్ వెస్ట్రన్ వేర్కి వాటికి కూడా సూట్ అవుద్ది. జనరల్గా మనకి ఇయర్ రింగ్స్ అనగానే ఎక్కువ మనం గోల్డ్వి ఇలాంటివి కొనుక్కుంటే traditional type of dresses or saris వాటిపైకే ఎక్కువ కొంటూ ఉంటాం కదా. సో ఫ్యాన్సీ టైప్ ఆఫ్ వాటిపై కానీ ఎస్పెషల్లీ వెస్ట్రన్ వేర్ మా వే ఎస్పెషల్లీ వెస్ట్రన్ వేర్ మీదకి సూట్ అయ్యే గోల్డ్ జ్యువెలరీ అస్సలు లేదనమాట నా దగ్గర. సో అందుకని ఇవి తీసుకున్నాను. So enough of the flashback. ఇప్పుడు నా ఇయర్ రింగ్స్ అయితే చూపించేస్తాను. ది ఈ మోడల్ని సూదిదారం మోడల్ అంటారండి. అదే హిందీలో అయితే సూయిదాగా మోడల్ అంటారు. నీడిల్ అండ్ థ్రెడ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పెద్ద స్టోన్ వచ్చి ఇలా థ్రెడ్ చైన్ వచ్చి ఇక్కడ ఇలా స్టిక్ లాగా వస్తుందన్నమాట.
సో ఈ స్టిక్ని నేను యాక్చువల్లీ ఆ రోజు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను. ఆ రోజు వీడియో చూసినట్లయితే మీకు గుర్తుపట్టే ఉంటారు, చాలామంది గుర్తుపట్టారు కూడా, మీరు ఆల్రెడీ పెట్టేసుకున్నారు అని. కొన్న వెంటనే గోల్డ్ పెట్టేసుకోవడం కూడా అయిపోయిందనమాట అప్పుడే. ఇదిగోండి ఇలాగా ఒక షార్ప్ థింగ్ లాగా ఉంటుంది, స్టిక్ లాగా. దీన్ని మన హోల్లోకి ఇలా ఇన్సర్ట్ చేసి ఇలా పుల్ చేస్తే ఇదిగోండి ఇలా జస్ట్ ఈ స్టోన్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఈ చైన్ ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది అనమాట, గోల్డ్ చైన్ ఇలా ఉంటుంది. సో ఇవేంటంటే మనం వెస్ట్రన్ డ్రెస్సెస్ ఏం వేసుకున్నా సరే వాటిపైకి మంచిగా మ్యాచ్ అవుద్ది. అండ్ నాకు యాక్చువల్గా దీంట్లో ఏంటంటే నేను ఆ షాప్లో చూపించినప్పుడు వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు, ఇక్కడ ఒక పర్పుల్ కలర్ స్టోన్ ఉందన్నమాట, బ్లూయిష్ పర్పుల్ కలర్ స్టోన్ ఉంది అప్పుడు. కాకపోతే నాకు ఆ కలర్ అంటే అంతగా సూట్ అవుద్ది. ఇప్పుడు నా నల్ల పూసల్లో ఎక్కడ ఉంది చూసారా, ఇది డైమండ్ ఎలా అయితే ఉందో వైట్లో, సో అలాగే వైట్ అయితే నాకు ఇలా మ్యాచ్ అవుద్ది కదా అన్నట్లుగా. అండ్ వైట్ కనిపించినంత అందంగా వేరే ఏ స్టోన్ అనిపించదు, ఎస్పెషల్లీ ఇట్లా ఇయర్ రింగ్స్ ఒకటే స్టోన్ అన్నప్పుడు. ఇదిగోండి ఇలా ఉందనమాట. సో అందుకని నేను అడిగాను వాళ్ళని, బ్లూ స్టోన్ తీసేసి నాకు వైట్ స్టోన్ పెట్టేసి ఇవ్వండి నన్ను అడిగాను. అలా పెట్టడానికి వీలవుద్దా అంటే పెట్టడానికి వీలవుద్ది, మీకు నెక్స్ట్ డే కల్లా ఇచ్చేస్తాము నన్ను అన్నారు. సో ఓకే అలా పెట్టేసేయండి నేను చెప్పి వెంటనే అడ్వాన్స్ ఇచ్చేసి ఇయర్ రింగ్స్ బుక్ చేసేసి వచ్చేసా. నెక్స్ట్ డేకి వాళ్ళు స్టోన్ మార్చి ఇంటికే తెచ్చిచ్చారనమాట. అంటే మా హైమత వాళ్ళకి తెలుసు అనమాట. సో అందుకని ఇంటికే తెచ్చిచ్చేసారు. చూసారు కదా. అండ్ దీని వెయిట్ ఎంత అనుకుంటున్నారు? ఈ ఇయర్ రింగ్స్ వెయిట్ జస్ట్ అంటే gold weight one point eight అండి, one gram eight hundred milli అనమాట. సో ఇంత లెస్ వెయిట్లో యాక్చువల్లీ ఈ ఇయర్ రింగ్స్ లెస్ వెయిట్లోనే వస్తాయి, అందుకే అప్పట్లో కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే కొన్నారని అన్నాం కదా. సో ఆబ్వియస్లీ లెస్ వెయిట్ అయితేనే ఉంటాయి. అండ్ ఇవి పెట్టుకోవడం చాలా ఈజీ, జస్ట్ ఇంతే, స్క్రూ ఉండదు, ఇలా ఏమి మనకి వెనక్కి ఇలా పుష్ చేసే పిన్ ఉండదు, ఏమి ఉండదు, ఇలా ఉంటుంది. ఎవరు పెట్టుకున్నా బాగుంటుంది అని అనిపిస్తుంది, ఎస్పెషల్లీ కాలేజ్ గర్ల్స్ కానీ లేకపోతే పిల్లలు కానీ మనం అయినా సరే వెస్ట్రన్ వేర్ మీదకి అలా ఎవరు పెట్టుకున్నా బాగున్నట్లుగా అనిపిస్తుంది. సో దీనిలో ఇక్కడ ఈ స్టోన్ ప్లేస్లో రకరకాల షేప్స్ ఇవి కూడా ఉంటాయన్నమాట. కొంచెం ఇంకొంచెం పెద్దగా ఇంకొక రింగ్ వచ్చినాయి లేదా ఫ్లవర్ మోడల్ వచ్చినాయి అలాంటివి కూడా ఉంటాయి. But I wanted a simple white stone అంతే. సో ఇలా ఒక గోల్డ్ రిమ్ లాగా వచ్చి వైట్ స్టోన్ వచ్చి ఇలా వచ్చింది. సో ఇవి వెంటనే తీసేసుకున్నా. వీటి వెయిట్ చెప్పాను కదండి, one point eight grams without stone, only gold weight అనమాట. అండ్ వన్ పాయింట్ ఎయిట్ గ్రామ్సే కదా, అంటే నేను వెళ్ళినప్పుడు gram price six thousand rupees ఉందండి. సో మనం రెండు గ్రాములను అనుకున్న ట్వెల్వ్ థౌజండ్ అవ్వాలి కదా, బట్ ఈ ఇయర్ రింగ్స్ నాకు సిక్స్టీన్ థౌజండ్ పడ్డాయండి. Four thousand for the making charges పడ్డాయి అనమాట. అంటే మనం ఎప్పుడైనా గోల్డ్ పర్చేస్ చేసేటప్పుడు చిన్న వాటికి ఎస్పెషల్లీ ఇట్లాగా కొంచెం చిన్న చిన్న వాటికి ఏంటంటే తరుగు మజూరీలు ఎక్కువ పడతాయి అనమాట, వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. పెద్ద ఐటెంకి తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా షాప్కి వెళ్ళి ఒక పెద్ద హారమో నెక్లెసో వడ్డానో ఇలా పెద్ద ఐటెం ఏదైనా చూసుకుంటే దానిపైన మనకు వేస్టేజ్ తక్కువే, mostly eight percent ten percent twelve percent అలాగే ఉంటుంది. బట్ దీనికి మాత్రం ఒక రెండు గ్రాములు దానికి నాలుగు వేల రూపాయలు, అంటే మోర్ దెన్ హాఫ్ గ్రామ్ నాకు వేస్టేజ్ పడింది అనమాట. అండ్ దీన్ని స్ప్లిట్ చేస్తే ఈ స్టోన్ ఉంది కదండి, వైట్ స్టోన్స్, ఈ రెండు వైట్ స్టోన్స్కి నాకు థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. అంటే ఒక్కొక్క white stone is of five hundred rupees. ఇవేం మళ్ళీ ఏమి మనకి బైబ్యాక్ లాంటివి ఏమి ఉండవు. సో మామూలుగా మనం క్యాల్కులేటివ్గా చూసుకుంటే కనుక ఒక just one point eight grams దానికి ఫోర్ థౌజండ్ అనేది చాలా ఎక్కువ అమౌంట్. బట్ పెద్ద ఐటెంతో కంపేర్ చేస్తే మనకి ఇదంతా అంత పెట్టామా అని అన్నట్టు అనిపిస్తుంది. బట్ మనకేంటంటే చూసి ఈ మోడల్ ఎప్పటి నుంచో కావాలి నేను అనుకుంటున్నాం కాబట్టి ఇంక నేను వెంటనే తీసేసుకున్నాను. సో దీనికైతే అలా పడిందండి ప్రైస్, సిక్స్టీన్ థౌజండ్ పడింది మొత్తం అంతా కలిపి. So including the stone charges అందులో thousand rupees and gold one point ఎయిటే ఉంది కదా, so not even twelve thousand, అంతకన్నా తక్కువే పడింది గోల్డ్ ప్రైస్. మిగతాదంతా కూడా తరుగు మజూరీలు పడ్డాయి అనమాట ఈ చిన్న ఐటమ్కి. But I really like it, చాలా నచ్చేసి మీరు ఆ వీడియోలో చూసే ఉంటారు. జర్నీకి కూడా అవే పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడు నేను జర్నీకి కూడా ఇట్లనే జీన్స్ టీ షర్ట్ వేసుకున్నా, ఇంకా అప్పుడే పెట్టేసుకుంటారు. వచ్చినాయి వెంటనే అందరికి చూపించేసి అప్పుడే పెట్టేసుకున్నా, జర్నీకి కూడా అలాగే వచ్చేసాను. అంత నచ్చేసినాయి అనమాట. జనరల్గా మనకి ఏదైనా నచ్చింది అనుకోండి, మాటి మాటికి చేతులు వాటిపైకే వెళ్తే అవే ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం కదా అలాగా. అండ్ ఇవి ఎవ్రీడే యూసేజ్ కూడా మంచిగా యూజ్ చేసేసుకోవచ్చు, ఈజీ టు ఇలా పెట్టేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు ఇలా కదా. బట్ ఇలాంటి చిన్న ఐటమ్స్ కొనేటప్పుడు మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన ఏకైక పాయింట్ ఇదే అనమాట, దానికి తరుగు మజూరీలు ఎంత ఉంటాయి అని. అఫ్కోర్స్ మనకు బాగా ఇష్టంగా ఉంటే మనం కొంచెం అటు ఇటుగా తీసేసుకుంటాం కదా. సో ఆ విధంగా నాకు ఇది బాగా నచ్చేసి ఎప్పటి నుంచో ఇవి కావాలి అనే ఒక కోరిక ఉండడం వల్ల వెంటనే తీసేసుకున్నాను అనమాట. I hope you all like this. So మీరు కూడా ఎక్కడైనా, అంటే నేను చాలా షాపులు తిరుగుతూ ఉంటాను, గోల్డ్ షాపులకు కూడా చాలా చోట్ల విజిట్ చేస్తుంటా, కానీ ఈ మోడల్ నాకు ఎప్పుడూ కనిపించలేదు ఎక్కడా కూడా. సో ఇంకా కనిపించగానే <laughs> వెంటనే తీసేసుకున్నాను అనమాట. సో మీరు కూడా ఎక్కడైనా నియర్ బై ఎక్కడైనా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు, ఎక్కడైనా గోల్డ్ షాప్లో నియర్ బై ఉండే గోల్డ్ షాప్లో అలాగే ఏమన్నా కూడా ట్రై చేయొచ్చు. నాకైతే కనిపించలేదు ఎక్కడ. సో మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. చెప్పాను కదండి వన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో మంచి daily wear earrings with which suits for every dress అని అనిపిస్తుంది. Not every dress, most of the డ్రెస్సెస్కి suit అయిపోతుంది అనమాట, చీరల పైకైనా, డ్రెస్సుల పైకైనా, వెస్ట్రన్ వేర్ పైకైనా సరే. సో మీ అందరికీ కూడా నచ్చినాయి అనే అనుకుంటున్నాను. అండ్ గోల్డ్ ప్రైస్ అయితే ఇప్పుడు రాకెట్ లాంచింగ్ స్పీడ్ తోటి అలా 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 పెరుగుకుంటూ వెళ్తుంది. చాలా రోజులుగా స్టాగ్నెంట్గానే ఉంది, మరీ అంత అయితే పెరుగుదల ఏమీ చూడలేదు మనం గోల్డ్ ప్రైస్లో. బట్ ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఇంక్రీజ్ అవుతూ అలా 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 వెళ్తుంది. యాజ్ సచ్గా ఇప్పుడైతే మనకి ఆరు వేల నూట యాభై రూపాయలు ఉందండి gram price, twenty two carats gold అయితే. సో గోల్డ్ తీసుకోవాలా వద్దా ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాం కదా మనం ఎప్పుడు. సో అలా ఆలోచిస్తూనే ఉంటాము. పెద్ద ఐటెం తీసుకునేటట్టయితే కనుక మంచిగా స్కీమ్లో జాయిన్ అయ్యి తీసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే తరుగు మజూరీలు చాలా వేస్ట్ అయిపోతాయి అన్నమాట మనకి, అవన్నీ కలిసి వస్తాయి కాబట్టి స్కీమ్లో జాయిన్ అయ్యి తరుగు మజూరీలు లేకుండా తీసుకోవడం బెటర్. అండ్ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా కొనేటప్పుడు మీరు ఇంకొకటి దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటివి మనము అవసరం వచ్చినప్పుడు ఏదో తాకట్టు పెట్టుకోవడానికో లేకపోతే బ్యాంక్లో ఇవ్వ పెట్టుకోవడానికో లోన్కో దేనికో ఇట్లాంటి చిన్న చిన్నవి అంతగా పనికిరావు అనమాట. సో చిన్న వాటికి కొనుక్కునేటప్పుడు ఇవి మనకి బాగా అవసరము కొనుక్కోవాలి అనుకుంటేనే కొనుక్కోవాలండి, లేకపోతే ఇట్లాంటివన్నీ మనకు వన్ గ్రామ్లో ఫ్యాన్సీ ఐటమ్స్లో అలాగా దొరికేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు చూసారు కదా నుమాయిష్లో ఇదిగోండి సేమ్ మోడల్ కాదు బట్ సిమిలర్ మోడల్ దొరికేసింది కదా, వంద రూపాయలు ఇది, ఇది పదహారు వేలు. సో అలా ఉంటుందన్నమాట ఇలాంటి చిన్న చిన్నవి. అందుకే మీరు మా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో చేసి చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఎప్పుడైనా సరే పెద్ద వస్తువు కొనుక్కోవడానికే ప్రయత్నిస్తాం అనమాట. గోల్డ్లో ఎస్పెషల్లీ చిన్న చిన్నవి చాలా తక్కువ కొనడము, చిన్న ఇయర్ రింగ్స్ లేకపోతే చిన్న ఉంగరాలు చిన్న చిన్నవి ఎక్కువ అక్యుములేట్ చేయము, పెద్దయ్యే కొనుక్కుంటాం. చిన్న చిన్నవి కావాలనుకుంటే మనం వన్ గ్రామ్లో వాటిల్లో చూసేసుకోవచ్చు. ఆ వాటిల్లో అంటే ఆ మోడల్ నచ్చితే వన్ గ్రామ్లో కూడా దొరికేస్తే మనం ఆ ముచ్చట తీర్చేసుకోవచ్చు కదా పెట్టుకొని. సో అందుకని చిన్న చిన్న ఎక్కువ పర్చేస్ చేయము. But as I have shared, నేను దీనికి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాను కదండి. సో ఇవి ఎప్పటి నుంచో నా మనసులో అలా ముద్రించుకుపోయాయి అనమాట. సో ఫైనలీ అందుకే తీసుకున్నాను. సో ఎలా అనిపించినాయి అండి ఈ ఇయర్ రింగ్స్? మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చినాయో లేదో కామెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. So that's it for today friends. See you all in another video. Till take care and bye.